ఈరోజు వార్త ఈరోజు అనకాపల్లి జిల్లా రావకత్త మండలంలో ఉన్నటువంటి పాత కొట్నబెల్లి అజ్జాపురం పంచాయతీ సుమారు ఐదు గిరిజన గ్రామాలు ఉన్నాయి సుమారుగా రెండు వేల మంది జనాభా ఉన్నారు ఈ గల ఏరియాలకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది డిజిటల్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు ప్రభుత్వం గుర్తించింది అన్ని ప్రాంతాల్లో అనేక సెలవులు కానీ ఈ అర్జాపురం ప్రాంతం కానీ కొట్నాబెల్లి ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకి సెల్ టవర్ లేకపోవడం వల్ల ఈరోజు వృద్ధులకి ఇంటి వద్దే పెన్షన్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ఇక్కడ మాత్రం సెల్ టవర్ లేకపోవడం వల్ల జడ్డి కట్టుకొని కిలోమీటర్ దూరం తీసుకెళ్లి ముసులకి పెన్షన్లు ఇవ్వాల్సి వస్తుంది ఈరోజు హామీ పథకం ఉంది హామీ పథకంలో కొత్తగా యాప్ తీసుకొచ్చారు ఆ యాప్ అయ్యేటట్టు సిగ్నల్ ఉంటే కానీ ఆ ఫేస్ యాప్ అది రికగ్నైజ్ అయితే కానీ బిల్లు ఉపాధామి పథకం రావు అందుకోసం కొండ మీదకి రెండు కిలోమీటర్లు వెళ్ళి పేసియాప్ పెడితే కానీ ఉపాధి హామీ రావట్లేదు కాబట్టి ఈరోజు సెలటవు లేపడం ఇదే కాదు గర్భిణీ స్త్రీలు అంగన్వాడీ సెంటర్లో పేసియాప్ చేయాలంటే గర్భిణీ స్త్రీలు కిలోమీటర్ దూరం నాకు నడిచేవాల్సి వస్తుంది ఏ పని జరగాలన్నా ఈరోజు డిజిటల్ లావాదేవీలు మన డబ్బులు బిల్లు మార్చుకోవాలన్నా మన ఉపాధి పని డబ్బులు తీసుకోవాలన్నా ఇక్కడ సిగ్నల్ ఉండదు సిగ్నల్ లేనప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రతి స్కీమ్కి సిగ్నల్ ద్వారా ఇస్త ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది కానీ ఈ ఆదివాసీ గిరిజన గ్రామాలు ఏంటంటే కొట్నాబెల్లి కానీ అర్జాపురం ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి సిగ్నల్ కోసం కిలోమీటర్ కొండల మీద కెలవ పరిస్థితి వస్తుంది అందుకని ఈ సంక్షేమ పథకాలు అందాలన్నా సిగ్నల్ ఉండాలి సిగ్నల్ ఉండాలంటే టవర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మేడం గారు మా అందరికీ సెల్ టవర్ ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మన ఆదివాసీ గిరిజన మహల్ తరఫున గిరిజన సంఘం తరఫున మేము ప్రత్యేకించి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాము తక్షణంగా కలెక్టర్ మేడం గారు మాకు సెల్ ఇవ్వండి రెండు కిలోమీటర్లు దూరంగా మా వెళ్తాను అందుకే చెప్పండి అవసరం కావాలి చెప్పండి గారు మా

ఉపాధి హామీ పథకం యాప్ చేయాలంటే డిజిటల్ ఆంధ్రప్రదేశ్లో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి ఆదివాసీ గిరిజన గ్రామాలకు సెల్ టవర్ ఏర్పాటు చేయాలి పట్నాబిల్లి గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి ఉపాధి హామీ పథకం యాప్ తీసుకోవాలంటే కొండెక్కాలి వృద్ధులకి పెన్షన్ తీసుకోవాలంటే కొండ మీద సిగ్నల్ వస్తుంది కాబట్టి వెళ్ళాలి మా గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి